Hi, my sweet Jeffrey. I'm Kusakasaki from South Africa.
Is it South Africa నుండి ఉద్యోగం కోసం ఇంత ఊరు వస్తువా?
Aya. No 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 no. A B C corporation వాళ్ళు జరుపుతున్న ప్రపంచ సుందరి పోటీల్లో కంటెస్ట్ చేయడానికి వచ్చా.
నీయా?
అయ్యా, ఏ నేను బ్యూటీగా లేనా అమ్మా?
నీకేమే అజంతా కొండ మాదిరి ఉండవు.
ఎగ్జాక్ట్లీ. ఆ బ్యూటీ కంటెస్ట్ లో రెండే రెండు పాయింట్లు వరల్డ్ బ్యూటీగా మిస్ అయ్యారు.
ఎండ గురువాయూరప్ప, నీందా ముందే చెప్తే నాందా అమితాబ్ బచ్చన్ సార్ వారితో ఫోన్ లో మాట్లాడి పూడిస్తున్నా.
హాయ్, మీకు అమితాబ్ బచ్చన్ తెలుసా?
ఓఎస్ వాల్ పోస్ట్ పై చాలా సార్లు చూస్తున్నా.
What humour. Excuse me, మీలాంటి వాళ్ళంటే మా ఆఫ్రికన్ జెఫ్రీస్ కి జఫ్రీ జఫ్రీ.
కొసా కొసాకి రొంబ thanks. ఆమా, ఇంత పాల్స్ సూట్ పాల్ఘాట్ మాధవని యారు?
ఎవరినైనా ఈ బ్యూటీ క్వీన్ బాడీకి బాడీ గార్డ్ని.
యారు నీయా? నీ బాడీలోనే కేజీ మటన్ లేదో, లీటర్ బ్లడ్ లేదో, ఇంత జెర్సీ ఆవు మాదిరి పెన్నికి నీ ఆ బాడీ గార్డు?
మరి అదే స్టీల్ బాడీ.
ఇదో ఎన్నయ్యా, కస్టమర్స్ ని కన్ఫ్యూజ్ చేస్తా ఉండవు.
ఇల్లే నారికేళి ఇంత పెన్గుట్టి బ్యూటీ కంటెస్ట్ లో రెండు మార్కులు పోయాచ్చి.
ఆయా, మీ హోటల్లో జాబ్ ఇస్తే నెక్స్ట్ ఇయర్ కంటెస్ట్ కి ఇప్పటి నుంచే స్లాబ్ వేసుకుంటా.
సర్ప్రైజ్. ఇదో బ్యూటీ, నీ వయసు ఎన్ని వర్షాలుండాయి?
వర్షాలేంటమ్మా, ఈ గుండెల్లో తుఫాన్లే ఉన్నాయి. I'm sweet sixteen cyclone beauty.
అబ్బా, ఎలగాల బ్యూటీ, ఎవళ పర్సనాలిటీ.
Yeah మేడం,
నీ షటప్పయ్యా. ఇదో beauty, I will encourage you. నీకిప్పుడే ఉద్యోగం ఇస్తుండా.
thank you
నువ్వు మాకు వర్కర్వే కాదు, ఈ రోజు నుంచి నువ్వు మాకు గెస్ట్వే. ఇన్ the minute నింది నా రూము నీకు స్పెషల్ రూము, మనిద్దరిది ఒరే రూము.
మేడం
ఇదో బ్యూటీ, నా మొగుడు వాడు రొంబ డేంజరస్. నీకు నా రూమ్ దా రెసిడెన్స్. Come on.
thank you. Mustafa, నువ్వు ఆయన రూమ్ లో పడుకో. I meet in the morning darling. Rose rose rose.